పవన్ కళ్యాణ్ గెలుపు ఎవరూ ఆపలేరు. ప్రింట్ అండ్ మీడియా సమావేశంలో జనసేన పిఠాపురం ఎన్నికల కోఆర్డినేటర్ మర్రెడ్డి శ్రీనివాస్ అజయ్ అన్నారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గోకుల్ హోటల్లో గురువారం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గెలుపు ఎవరూ ఆపలేరని, ప్రచారంలో పిఠాపురం నియోజకవర్గం ప్రజలు విశేష ఆదరణ కనబరుస్తున్నారన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఏ పదవి లేకపోయినా కౌలు రైతులను ఆదుకోవడంలోనూ, విపత్తుల సమయంలో ఆయన చూపిస్తున్న ఆర్థికపరమైన చొరవ వల్ల పిఠాపురం ఓటర్లు పవన్ కళ్యాణ్ కోరుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పిల్లా శివశంకర్, వెన్నా జగదీష్, జ్యోతుల సతీష్, చక్రవర్తుల శ్రీనివాస్, తోలేటి శిరీష, కోలా దుర్గాదేవి తదితరులు పాల్గొన్నారు.
విలేజ్ కోసం ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. మొదటి సెషన్ మార్నింగ్ 9 to 3 గంటల వరకు ఉంటుందండి. సెకండ్ సెషన్ 4 to 10 గంటల వరకు ఉంటుంది సార్. ఫస్ట్ సెషన్లో చిత్రాడ నుంచి మొదలు పెట్టుకొని జగ్గయ్య చెరువు మీదుగా, పాదగయ మీదుగా, దూరసంత ద్వారా ప్లస్ అక్కడి నుంచి గొల్లప్రోలు విలేజ్, చేబ్రోలు విలేజ్ చూసుకొని గొల్లప్రోలు గెస్ట్ హౌస్కి, మన చేబ్రోలు గెస్ట్ హౌస్కి చేరుకుంటారు సార్ ఫస్ట్ ఫేజ్లో. రెండో ఫేజ్లో మధ్యాహ్నం నుంచి అండి చేబ్రోలు గెస్ట్ హౌస్ మొదలు పెట్టుకుని ఏకే మల్లవరం, కోనపాపపేట, మూలపేట, అమీనాబాద్, ఉప్పాడ జంక్షన్, ఇక్కడ స్వీట్ కార్నర్ మీటింగ్ ఉంటుందండి. అది చూసుకొని కొత్తపల్లి, ఎండపల్లి, కొండవరం, అక్కడి నుంచి మళ్ళీ పిఠాపురం ఉప్పాడ జంక్షన్కి వచ్చి అక్కడ మూలసంత మీదుగా తిరిగి గెస్ట్ హౌస్ చేరుకుంటారండి. ఇది సూక్ష్మంగా ఈ కార్యక్రమం సమయానుకూలంగా మీ అందరికీ తెలుసు. పవన్ కళ్యాణ్ గారి రోడ్ షో కానీ కార్యక్రమం కానీ మేము షెడ్యూల్ అయితే రూపొందిస్తాం. అది ఏ రకంగా జరుగుతుంది అన్నది రెండు ప్రజా స్పందన బట్టి, జనసేన యొక్క స్పందన బట్టి ఉంటుంది. మామూలుగా ఎవరికైనా 1 కిలోమీటర్ ఒక 20 నిమిషాల్లో చేస్తారని అనుకుంటారు సార్. మా అధ్యక్షుల వారి కార్యక్రమం ఎంతసేపు పడుతుందో కూడా మా అంచనాలకు అందదు. కూడా కంప్లీట్ కవర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. రేపు వాతావరణం కూడా సహకరిస్తే ఒక గంట ఎక్స్టెండ్ చేసి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం. మీ అందరికీ తెలుసు గత 2 నెలలుగా ఏ రకంగా ఇక్కడ కార్యక్రమాలు మేము చేస్తున్నాం, ఎంత పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఇందాక అజయ్ గారు చెప్పినట్టు నిజంగా కూడా ప్రచారంలో కూడా ఎవరెవరు ఎక్కడి నుంచి వస్తున్నారో కూడా మాకు తెలియట్లేదు సార్. స్వచ్ఛందంగా మాతో ప్రమేయం లేకుండా నిమిత్తంగా దేశ విదేశాల నుంచి కూడా వచ్చారంటే అతిశయోక్తి అక్క అనిపించవచ్చు. ఎక్కడి నుంచి ఎవరు వస్తున్నారు, ఏదో స్ట్రీట్లోకి వెళ్తే ఎవరో కనపడతారు. ఎక్కడంటే పలానా మేము అత్తి నుంచి వచ్చామంటారు, లేకపోతే భీమవరం అంటారు, లేకపోతే కడప అంటారు, ఒకరు ఆస్ట్రేలియా అంటారు, ఒకరు అమెరికా అంటారు. మీరెవరు కూడా మాతో కోఆర్డినేషన్ కూడా కాదండి. వాళ్ళు వస్తున్నారు, పవన్ కళ్యాణ్ ఇక్కడ నిలబడ్డాడు, నా సహాయం చేయాలనేటువంటి అనేక మంది జన సైనికులు అనేక రకాలుగా వచ్చి కార్యక్రమాన్ని నిర్వహించారండి. అదేవిధంగా కూడా స్థానిక ప్రజానీకం కూడా మాకు పెద్ద ఎత్తున ఆహ్వానం పలుకుతున్నారు, స్వాగతిస్తున్నారు. మేము ఎక్కడ వెళ్ళినా కూడా ఒకటే ప్రతిస్పందన, పవన్ కళ్యాణ్ గారు.
పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు చెప్పుకుంటున్నామండి, ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. మీడియా మిత్రులందరికీ కూడా. కోర్స్ ఇంకా చాలా ఉంది మనకు రేపు కవర్ చేసేది. 13 దాకా కూడా మనం చాలా అప్రమత్తంగా ఉండాలా. రిజల్ట్ వచ్చేంత వరకు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలా. సో కానీ ఇంతవరకు మీరు చేసిన సహాయ సహకారాలకు జయపాల్ గారికి కూడా మా జనసేన పార్టీ తరఫున అందరికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నామండి.
కొంచెం ఆపండి బాసు, ఆపండి, ఒకసారి ఆపండి.
సో ఇక లాస్ట్ ఎలక్షన్ ఏరియాకి వచ్చేసింది 13th. మరొకసారి పిఠాపురం ప్రజానీకానికి అందరికీ కూడా 13వ తేదీ రేపు రాబోయే ఎలక్షన్ ఈ 4 రోజులు చాలా మనం ఒక రకంగా అంటే అవేర్నెస్తో ఇంటింటికి మళ్ళీ తిరగడం, వాళ్ళు పెట్టే ప్రలోభాలకి లొంగకుండా ఏదైతే వైసీపీ పార్టీ పవన్ కళ్యాణ్ గారి మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఈ విధంగా ఎన్ని కుతంత్రాలు చేయాలో అన్నీ చేస్తూనే వస్తున్నారు. సో ఇదంతా కూడా మేము తిప్పి కొడుతూనే వస్తున్నాం. ఇంకా ముందు కూడా ప్రజలు తిప్పి కొడతారు. సో రేపు 13వ తేదీ జరిగే ఈ ఓటింగ్లో భారీ సంఖ్యలో పిఠాపురం ప్రజానీకం పాల్గొని మన ఆ రోజు 4 అంటే 2 ఓట్లు ఉంటాయండి. ఫస్ట్ ఎంపీ అయితే బ్యాలెట్ నెంబర్ 9, ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారిది బ్యాలెట్ నెంబర్ 4. ఈ రెండింటి మీద గాజు గ్లాసు గుర్తే ప్రజలందరినీ విన్నవించుకుంటూ రేపు జరగబోయే ఏదైతే ప్రెసిడెంట్ గారి ప్రోగ్రామ్ ఉందో దాన్ని మా పిఠాపురం ఇన్ఛార్జి కైలాస్ శ్రీనివాస్ గారు జరుగుతారని మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు. Thank you.